17 పథకాలకు 32 జగనన్న అది తీర్చారు. ఈరోజు కూడా పిల్లలకి బాగానే చూస్తున్నారు. బాలలకు ఇది స్కూళ్ళు అన్నీ కూడా జగనన్న బాగానే చూస్తున్నారు. జగనన్న పథకాలు ఎవరూ పెట్టలేరు. ఎందుకంటే నవరత్నాలు అన్నారు. నవరత్నాలు ఏంటండి? నవరత్నాలు దాటిపోయింది జగనన్న చేసే పథకాలు కూడా. నవరత్నాలు ఏంటి? నవరత్నాలు అంటే 9, ఆయన 32 చేశారు. అయినా జగనన్న గొప్పవాడే చేశాడు. అందరికి మహిళలకి, ఒక్కొక్క మహిళలకు కూడా చాలా క్లియర్గా కూడా ఇచ్చాడు, ఇస్తూనే ఉన్నారు కూడా. ఆయనకు ఎదురులేదండి.
అంటే ఇచ్చిన అంటే ఎన్నికల హామీలు ఎంతవరకు అమలు చేశారంటారు?
ఎందుకలా హామీని ఎంతవరకు అమలు చేశారంటే ఆయన ఇచ్చిన హామీలంతా అమలు చేశారు, మళ్ళా మిగతా ఉంది. కానీ మళ్ళా నెక్స్ట్ గవర్నమెంట్ ఆయనకి రావాలని మేము కోరుకుంటాం. 175 175 ఆయనకు వచ్చిన తర్వాత కూడా ఆయన అమలే చేస్తారు. ఇప్పుడు కూడా ప్రకటించారు కదా, ఈరోజు పేపర్లో చూసిన బాలలకి అందరికి నేనే ఇస్తున్నాను అని ప్రకటించారు. మహిళలకి మాత్రం ఏ లోటుపాటు చేయలేదు ఆయన, అంతా కూడా సబ్జెక్తంగా పోతున్నాడు ఆయన.
మీకు తెలియపరచుకుంటున్న ఒక ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ ఆసరా. ఈ వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం కోసం ప్రతి ఒక్క పేద మహిళగా అడిగినా సరే వాళ్ళు చెప్తుంటారు. ఎందుకంటే ఈ యొక్క పేరులోనే ఆసరా ఉంది, వాళ్ళకి నిజంగా ఆసరాగా నిలబడింది అని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు. ఏప్రిల్ 11వ తారీఖు 2019న ఎన్నికల మేనిఫెస్టో ద్వారా ఆ రోజు చెప్పినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ రోజు ఏప్రిల్ 11వ తారీఖు వరకు 2019 వరకు బ్యాంకుల్లో వివిధ సంఘాల్లో బకాయిలు పడ్డ ప్రతి ఒక్క అప్పును కూడాను ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీరుస్తున్నారు. అందులో భాగంగానే నేటి వరకు కూడాను 4 దఫాలుగా 2023-24 సంబంధించి ఎన్నికలకి 2 నెలలు ముందు ఉంటున్న ఈ తరుణంలో చాలా రాజకీయ పార్టీలు మేము గెలిచిన తర్వాత ఇస్తామని అంటుంటారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీటిని ఒక ఓటు బాగా భావించుకోకుండా తన సొంత అక్కచెల్లెలుగా భావించు నిధులు విడుదల చేసిన ఈ తరుణంలో ప్రతి ఒక్క మహిళ కూడాను వాళ్ళ యొక్క ఆనందాల్లో ఈరోజు వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందుకంటే ఇది 2020లో సెప్టెంబర్ నెలలో ఈ ప్రారంభమైన కార్యక్రమం నాటి నుంచి నేటి వరకు కూడాను సుమారు నాలుగు దఫాలుగా వారి యొక్క నగదుని వారి యొక్క అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం రాను రోజుల్లో కూడాను మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ యొక్క మహిళలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి రాను రోజుల్లో కూడాను ప్రతి ఒక్కరు కూడాను వారి యొక్క ఓటుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నామండి. నమస్కారం. జై హింద్.
మట్టుగా సూపర్గా ఉన్నాయండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రతిది కూడా చేసి చూపించారు, మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. అలాగే ఇప్పుడు కూడా మాట ఇస్తారు, మళ్ళీ మాట నిలబెట్టుకుంటారు, మళ్ళీ మా జగనన్నే సీఎం అవుతారని మా అందరి కోరిక. అది మహిళలు కూడా అన్నయ్య మాట మీద ఇచ్చారు కాబట్టి ఇచ్చినా ఇవ్వకపోయినా మళ్ళీ మేము జగనన్నే రప్పించుకుంటాం, జై కొడతాం.
Please subscribe Dot News.